అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం చూడ.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క
మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. దేవుని బిడ్డలారా, అపొస్తలుడైన పౌలు ఈ యొక్క ఎఫెసీ సంఘానికి రాస్తున్న ఈ యొక్క ఉత్తరం లేక లేకే ఈ ఎఫెసీ పత్రిక ఉన్నది. వీటిని శరపత్రికలు అంటారు. అపొస్తలుడైన పౌలు ప్రియ దేవుని బిడ్డలారా, చెరలో ఉన్నప్పుడు ఆయన సంఘాన్ని ప్రోత్సాహపరచుటకు రాసిన పత్రికే ఫిలేమోను పత్రిక, ఎఫెసీ పత్రిక, అలాగే ప్రియ దేవుని బిడ్డలారా ఫిలిప్పీ పత్రిక. ఈ ఈ అన్ని కూడా ఆయన చెరలో ఉన్నప్పుడు రాశారు. పౌలు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పరిచర్య ఎలా ఉంటుందంటే సంఘాలు కట్టుకుంటూ వెళ్ళాడు. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రిటర్న్ జర్నీలో ఏ సంఘాలు అయితే ఆయన కడుతూ వచ్చాడో ఆ సంఘాలను బలపరుస్తూ వచ్చాడు. కట్టుకుంటూ వెళ్ళాడు, బలపరుస్తూ వచ్చాడు. ఆ కానీ ఈ పత్రిక రాసే సమయానికి ఆయన ఎక్కడున్నాడంటే చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, చెరలో ఉండి సంఘాలను ప్రోత్సహించుటకు ఈ యొక్క పత్రికను రాశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పత్రికలో మెయిన్ ఈ నెల మనం నేర్చుకున్న నేర్చుకోబోతున్న మాట ఏంటంటే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి తెలిసినవి ఏంటంటే శరీర సంబంధమైన ఆశీర్వాదాల గురించి మనకు తెలుసు. అంటే శరీర సంబంధమైన అంటే ఇల్లు కావాలి, కారు కావాలి, బండి కావాలి, ఆరోగ్యం కావాలి. తర్వాత మనకి ఈ లోకంలో ఏ అవసరతలు అయితే ఉన్నావో అవన్నీ కావాలి. ఇవన్నీ కూడా బాహ్యంగా కనబడే ఉన్నాయి. మనం వాటి గురించే అడుగుతాం. మనం దైనందిన జీవితంలో రోజు అడిగేది ఏంటంటే, ప్రభువా నా బిడ్డలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా సంఘం బాగుండాలి, నా దేశం బాగుండాలి. వీటి గురించే మనం ప్రార్థన చేస్తాం, వీటి గురించే అడుగుతాం, వీటి మీదే దృష్టి పెడతాం. ప్రియ దేవుని బిడ్డారా, బైబిల్ ఏం చెప్పిందంటే ఇవి కొన్నాళ్ళు మాత్రమే మనతో ఉంటాయి. అంటే ఈ భూమి అశాశ్వతమైనది, శాశ్వతమైనది కాదు. ప్రియ దేవుని బిడ్డారా, ఇది కొన్నాళ్లే ఉంటుంది. దేవుడు రాకడొస్తుంది. ఈ భూమి సాప చుట్టినట్టుగా చుట్టివేయబడి కొత్త భూమి, క్రొత్త ఆకాశము ఇక్కడ వస్తుంది. ప్రియ దేవుని బిడ్డారా, అంటే భూమే తీసివేయబడింది. అప్పుడు వరకు మనం ఉండకపోవచ్చు. కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాం, మరణాల రేటు చాలా తక్కువగా ఉంది. ఇలా చూసిన వాళ్ళు అలా మరణిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎవరికి ఏం జరిగిందో తెలియని రోజుల్లో మనం ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, ఈ దినాలలో ఈ దినాలలో సార్వత్రిక సంఘంగా మనము ఆత్మీయంగా సిద్ధపడాలి. ఆత్మీయ ఆశీర్వాదాల కోసం ఎదురు చూడాలి. ఆత్మీయ మేలులు, ఆత్మీయ బలము, ఆత్మీయ ఆశీర్వాదం, ఆత్మీయ సిద్ధపాటు, ఆత్మీయంగా దేవునితో అప్పగించుకోవటం విషయంలో మనం సరైన ఆలోచన కలిగి లేకపోతే ప్రియ దేవుని బిడ్డారా, మనం ఇక్కడే ఇక్కడ వరకే మనం పరిమితం అవ్వచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డారా, దేవుని ఉద్దేశం ఇక్కడతో ఆగాలనేది ఆయన ఉద్దేశం కాదు. నిన్ను ఇక్కడికి ఆయన సృజించలేదు. నిన్ను దేనికి సృజించాడంటే ఇక్కడ కొన్నాళ్ళు, అంటే ఇది ఇడిది, ఇడిది అంటే పెళ్లి కుమార్తె వివాహానికి సిద్ధపడి వెళ్ళిన తర్వాత కొంత సమయము ఆమెను విడిది ఇంటిలో ఉంచుతారు. అంటే వివాహ సమయము ఆసన్నమయ్యే వరకు పెళ్లి కుమార్తె ఎక్కడ ఉంటుందంటే విడిది ఇంట్లో ఉంటది. అది కొంత సమయమే. ప్రియ దేవుని బిడ్డారా, మీకు ఇంకా కొంచెం అర్థం కావాలంటే ఊర్లో ఉన్న ఆచారం ఏంటంటే వాళ్ళిద్దరు ఇష్టపడతారు, నిశ్చితార్థం జరిగింది, నేను వచ్చి నిన్ను తీసుకొని వెళతాను, నువ్వు సిద్ధంగా ఉండమని వెళ్ళిపోతాడు వరుడు. ప్రియ దేవుని బిడ్డారా, అతడు ఎప్పుడైనా రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, సాయంకాలం రావచ్చు, వారమాగి రావచ్చు, నెలాగి రావచ్చు, రెండు నెలల తర్వాత రావచ్చు, రెండు సంవత్సరాల తర్వాత రావచ్చు, పది సంవత్సరాల తర్వాత రావచ్చు. కానీ రావటం మాత్రం నిజం, వస్తాడు. కానీ ప్రియ దేవుని బిడ్డారా, అప్పటి వరకు ఏం చేయాలంటే ఈ పెళ్లి కుమార్తె రోజు లేకటం, రెడీ అవటం, పెళ్లి కుమారుడి కోసం ఎదురు చూడటం, రోజు వెళ్ళటం, రెడీ అవటం, పెళ్లి కుమారుడి కోసం ఎదురు చూడటం. ఆ రోజుల్లో ఆ సాంప్రదాయం ఉండేది కనుక అప్పుడు ఆ యొక్క ప్రజలను ఉద్దేశించి యేసు ప్రభు ఏం మాట్లాడతాడంటే, ప్రియ వధువు సిద్ధపడి ఉన్నట్లుగా, ఆమేన్, హల్లెలూయా, సార్వత్రిక సంఘము సిద్ధపడి ఉండాలి. ఎప్పుడైనా పెళ్లి కుమారుడు రావచ్చు. ప్రియ దేవుని బిడ్డారా, ఆ దేవుని బిడ్డారా, ఈ రోజున ఎలా ఉందంటే సంఘము ఆత్మీయమైన మతిమరుపులో ఉంది సంఘం. అంటే సంఘం, ప్రియ దేవుని బిడ్డారా, ఈ రోజు ఈ సంఘమే కాదు, ప్రియ ఈ యొక్క భారతదేశంలో లేక ఆంధ్ర ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇంకా సార్వత్రిక సంఘం అంతా ఎలా ఉన్నదంటే శరీర సంబంధమైన ఆశీర్వాదాల్లోనే ఉంది. ఎక్కడైనా ఏ ప్రసంగమైనా వినండి, నీ రోగం పోవాలా, నీ అప్పు తీరాలా, నీకు బిడ్డలు కావాలా, నీకు దీవెన కావాలా, నీకు మేలు కావాలా, నీకు ఆరోగ్యం కావాలా, రా యేసయ్య ఇస్తాడు. ఆమేన్. ఇవి భౌతిక సంబంధమైనవి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది భౌతిక సంబంధమైనవి. కానీ భౌతిక సంబంధమైనవి దేవుడు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఏది కావాలో ఆయనకి తెలుసు అని అంటాడు. అక్కరగా ఉన్నవేవో ఆయన ఇస్తాడు అని అంటాడు. నువ్వు అడిగినా అడగకపోయినా ఇచ్చే దేవుడై ఉన్నాడు. మనం తల్లిదండ్రులుగా మన పిల్లలకు అడిగితేనే ఇస్తామా? నాకు తండ్రి బిడ్డకు ఏదైనా ఇస్తాడు. అది తండ్రి కర్తవ్యం, తండ్రి బాధ్యత, తండ్రికున్న ఆ యొక్క ప్రియ దేవుని బిడ్డలారా మంట, ఆ తండ్రికున్న కడుపు తీపి అంటారు. మరి బిడ్డలుగా ఏ రోజైనా మనము తండ్రిని చేరుకోవటానికి ప్రయత్నం చేశామా? ఆమేన్, హల్లెలూయా. తండ్రిని చేరుకోవటానికి ప్రయత్నం చేశామా? అంటే తండ్రిని చేరుకోవటం అంటే చాలా జాగ్రత్తగా గమనించారు ప్రియ దేవుని బిడ్డలారా. ఇప్పటికీ బాప్తిసానికి వాయిదాలు వేస్తున్న వారు ఉన్నారు, ఇప్పటికీ బలలో ఆగుతున్న వారు ఉన్నారు, ఇప్పటికీ ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారు ఉన్నారు. ఇప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా ప్రభు సన్నిధికి వచ్చి కూడా ఎక్కడో నూనీత స్వభావం, ఒక రకమైన మత్తు నిద్రలో ఉన్నారు. ఇది సంఘానికి శ్రేయస్కరము కానే కాదు. సంఘమా దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలి అంటే వరుడు వచ్చినట్లు యేసు ప్రభు రాబోతున్నాడు, వధువు సిద్ధపడినట్లుగా, ఈడిది ఇంటిలో వధువు సిద్ధపడినట్లుగా సార్వత్రిక సంఘము సిద్ధపడాలి. సిద్ధపడకపోతేనండి మన దేవుని దగ్గర అభివృద్ధిని చూడలేం. నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. మనకి శరీర సంబంధమైన వాటిని గలతీ పత్రికలో అద్భుతంగా రాస్తారు. చూడండి ఐదు పంతొమ్మిదిలో, అంటే ఇక్కడ శరీర కార్యాలంట స్పష్టంగా ఉన్నాయంట, అవి మనకి తెలుసు. ఎందుకంటే చూడండి ఏమంటాడు అవి: జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిసారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, వేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవి శరీర సంబంధమైనవి. దేవుని బిడ్డలారా, ఇవి ఎక్కడ చూసినా ఉంటాయి. ఫోన్లో చూసినా ఉంటాయి, టీవీలో చూసినా ఉంటాయి, రోడ్డు మీదకి వచ్చినా ఉంటాయి, మార్కెట్లోకి వెళ్ళామంటే, ఎక్కడికి వెళ్ళినా ఇవి మన ఎదురుగా కనబడుతూనే ఉంటాయి. వీటికి ఏ ప్రాక్టీస్ అవసరంలా, ఏ యూనివర్సిటీ అవసరంలా. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయతకు ప్రాక్టీస్ అవసరం. అందుకనే మీరు దేనికోసం ఆశ కలిగి ఉండాలంటే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభువు మనకు ఇవ్వాలి. దేవుని బిడ్డలారా, ఈ ఈ ఈ శరీర కార్యాలు ఈ రోజున మనిషిని ఏలుబడి చేస్తా ఉంది. స్వార్థం, లంచం, అసూయ, దొంగతనం, కక్షలు, అల్లరితో కూడిన ఆటపాటలు, ఇవన్నీ కూడా మనుషుడు ఇష్టపడేవి, మనుషుణ్ణి ఏలుబడిగా చేస్తా ఉన్నాయి. మరి వీటిని ఏం చేయాలి? మనం జయించాలి. దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించండి. కొరింథీ పత్రిక ఒకసారి చూడండి. మొదటి కొరి కొరింథీ పదిహేను నలభై నాలుగు ఒకసారి చూడండి. దేవుని ప్రకృతి సంబంధమైన
ఆత్మ సం ఆత్మ సంబ శరీరముగా లేపబడును.
ఆ లేపబడు.
ప్రకృతి సంబంధమైన
ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది.
శరీరము ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ఇందు
మనం ఎవరివి? మొదటి ఆదాము అంటే శరీర సంబంధమైన వాటి. మొదటి ఆదాము భూ సంబంధమైన వ్యక్తి. మొదటి ఆదాము శరీర సంబంధమైన వ్యక్తి. మొదటి ఆదాము జీవిస్తున్న వ్యక్తి, జీవిస్తున్న వ్యక్తి. ఇప్పుడు మనం అందరం ఎవరు అంటే ఆదాము సంతానం. అతడు ప్రకృతి సంబంధమైన వ్యక్తి. అందుకనే అతడు ఏమైపోయాడంటే అపవాదికి లోనైపోయి అపవాదికి లోనైపోయి పాపములోనికి వెళ్ళాడు. తత్ఫలితంగా రోగం వచ్చింది, తత్ఫలితంగా మరణం వచ్చింది, తత్ఫలితంగా నరకం వచ్చింది. ఆదాము జీవించాడు కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అతడు శరీర సంబంధంగా జీవించాడు.
మనుషుడు భూ సంబంధమై
మొదటి మనుషుడు భూ సంబంధమైన వాడు, మట్టి నుండి పుట్టినవాడు.
మట్టి మట్టి నుండి పుట్టినవాడు. రెండవ మనుషుడు పరలోకము నుండి.
రెండవ మనుషుడు ఆదామును దేవుడు భూమిలో నుంచి తీశాడు, యేసయ్యను పరలోకములో నుంచి పంపించాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం అందరూ ఎవరు అంటే ఆదాము సంతానం, అంటే భూ సంబంధమైన సంతానం. ఇప్పుడు మనం ఎలా వచ్చాము ఈ భూమి మీద కంటే తల్లి గర్భములో నుంచి వచ్చాం. అంటే మనం ఎవరివి? భూ సంబంధమైనది. భూ సంబంధమైన ఈ శరీరము దేవుని చిత్తాన్ని నెరవేర్చదు, అంతే. ఆమేన్. శరీరం ఏం కోరుకుంటుందో తెలుసా? పాండ్స్ పౌడరు, సంతూరు సబ్బు, పట్టు చీర, మంచి shoe, bike, car, A C, luxury, సుఖపడటం, ఇవి ఇష్టపడతా ఉంటుంది. శరీరానికి, నీ శరీరానికి తెలుసు దానికి ఏది కావాలో. నీ ఆత్మకు తెలుసా? దాని గురించి ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఈరోజు నీకు ప్లాన్ ఉంది, ఒక కేజీ చికెన్ కావాలి, వండాలి, మీకు ప్లాన్ ఉంది. కానీ ఈరోజు మందిరానికి వస్తున్నాం, ఆత్మకు ఏం కావాలో ఆలోచన చేసావా? అది ఆలోచన చేయాలి. ఆదాము భూమిలో నుంచి వచ్చాడు, భూ సంబంధమైన వాటినే ఆలోచన చేస్తాడు. ఇది శరీరం. శరీరాన్ని పరలోకం కోసం దేవుడు సృజించలా. అందుకని శరీరానికి తెలుసు, ఖచ్చితంగా నేను ఏ రోజైనా ఈ మట్టిలో కలుస్తా. మొదటి ఆదాము పాపం చేశాడు. మొదటి ఆదాముకు మరణం ఉంది. మొదటి ఆదాము లోక సంబంధి, కానీ రెండవ ఆదాము పరలోక సంబంధి. ఆమేన్, హల్లెలూయా. ఆయన నాకు కావాలి అని నీవు అంగీకరిస్తే, నీవు అంగీకరిస్తే ప్రియ దేవుని బిడ్డారా, నిన్ను ఆయన ఆయన రాజ్యములో చేర్చుకునేవాడై ఉన్నాడు. మొదటి కొరింథీ పదో అధ్యాయం మొదటి నుంచి చూడండి. మొదటి కొరింథీ పది మొదటి నుంచి. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా ఆమె చాలా జాగ్రత్తగా గమనించాలి.
తెలియకుండా నాకు ఇష్టము లేదు.
అదేదనగా
అదేదనగా మన పితరులందరూ
అదేనగా మన పితరులందరూ అంటే మన అమ్మ బాబు, మన తాత ముత్తాత, ఆళ్ళ తాత ఆళ్ళ తాత ఆళ్ళ తాత ఏం చేశారో అంటారు చూడు.
మేఘము
మేఘం కింద ఉన్నారు, వారు అందరూ సముద్రంలో నడిచిపోయారు.
వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మోషేను మేఘములోను సముద్రములోను బాప్తిసము పొందిరి.
అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తీసం పొందిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒక ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ
ఏలయనగా ఆ తమను వెంబడించిన ఆత్మ
ఆత్మ సంబంధమైనదే.
వెంబడి
ఆత్మ సంబంధమైనది.
బండలోనిది త్రాగి బండలోనిది త్రాగిరి.
కొండలోనిది త్రాగి
ఆ ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే.
కిందకు వస్తే అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేక చనిపోయారు.
అయితే వారిలో ఎక్కువ దేవునికి ఇష్టలుగా ఉండలేక పోయి.
చాలా జాగ్రత్తగా గమనించారు. బాప్తీసం తీసుకున్నారు, ఎర్ర సముద్రములో నుంచి నడిచారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ నీళ్లు తాగారు, ఆ బండలో దిగి తాగారు. అందరూ మన్నా తిన్నారు, ఆత్మ సంబంధమైన మన్నా. కానీ కొంతమంది చనిపోయారు. ఇది మీకు చెప్పకుండా ఉండటం నాకు ఇష్టం లేదు అని.
దేవునికి దేవునికి ఇష్టలుగా ఉండలేక.
కొంతమంది చనిపోయారు. ఆమె ఎందుకు అంటే ఎందుకు అంటే ఆత్మానుసారమైన వాళ్ళు మాత్రమే ఆత్మ సంబంధమైన విషయాల మీద దృష్టి పెడతారు.
ఆమేన్.
శరీర సంబంధమైన వాళ్ళు శరీరం మీద దృష్టి పెడతారు. ఏం తిందామా, ఏం తాగుదామా, మనం ఆరంభంలో అనుకున్నాం కదా, దాని మీద దృష్టి పెడతారు. ఇప్పుడు మనం ఎవరివి? ఆత్మ సంబంధమైన వారు. దేని మీద దృష్టి పెట్టాలి?
ఆత్మ
ఆత్మ సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టాలి. కిందకు వస్తే అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడిరి.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయేది కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండినట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములు. అంటే వాళ్ళు ఎందుకు నష్టపోయారు, దేని వల్ల వాళ్ళు మరణించారు, ఏ స్థితి వాళ్ళకి సంభవించింది, ఇవి మనకు దృష్టాంతరములు. తినటం, తాగటం, సుఖించటం. కొంతమంది అలా ఉన్నారు. నేనేం చెప్తున్నానంటే మీరు అలా ఉండొద్దు. ఎందుకంటే అకస్మాత్తుగా ప్రమాదం వస్తుంది, ఈ లోకాన్ని విడిచిపోవాల్సి వస్తుంది. ఆత్మీయులు ఆద మనిషి ఎప్పుడు ఉండకూడదు, దేవునిని అంటి పెట్టుకుని ఉండాలి.
వారిలో కొందరు వ్యభిచ వ్యభిచరించినందున ఒక్క దినమునే ఇరవై ఇరవై మూడు వేల మంది
వారిలో కొందరు వ్యభిచరించి ఒక్క దినమనే ఇరవై మూడు వేల మంది చనిపోయారు.
మనము ప్రభువును శోధింపక యుందుము.
మనము ప్రభువును శోధింపక యుందుము.
వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
మీరు సణుగకుడి.
మీరు సనగకుడి. అంటే దేవుడు నాకేమిచ్చాడు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకు. కొంతమంది అండి ఎలా మాట్లాడతారో తెలుసా? ఏసైతో ఉన్నవాళ్లే, కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళే. నేను ఎంతో పరిశుద్ధంగా ఉన్నా, నేను ఎంతో ఇచ్చేసా, దేవుడు నాకేం చేశాడు? ఏం చేయలే, ఏం చేయలే దేవుడు. ఆమె నేను అడుగుతాను, దేవుడు నీకు ఏం చేయలేదో చెప్పు. దేవుడు నీకు అన్నిటినీ ఇచ్చిన వాడు. చాలా ఈజీగా ఇప్పుడు మాట్లాడకూడదు. ఈ జీవితం దేవుని కృప అయి ఉన్నది. ఇప్పటి వరకు నువ్వు ఇలా ఉన్నావంటే దేవుని కృప.
ఆమేన్.
దేవుని బిడ్డ, అది నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. కిందకు వస్తాయి వారిలో చనిగి.
వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి.
ఎందుకు సనగటం ఎందుకండి అంటే కొన్ని ఇళ్లలో కూడా అండి సనుగుడు ఎక్కువ అండి. నేనేమంటానంటే ఏమున్నా లేకపోయినా సనగటం మాత్రం మానేయండి. నీ భర్త మీద నువ్వు సనిగితే అది నీకు ఆశీర్వాదం కాదు. నీ భార్య మీద సనిగితే అది నీకు ఆశీర్వాదం కాదు. అసలు సనుగుడు అనేది నీ ఇంట్లో ఉండకూడదు. ఆమేన్ చెప్పారా? దేవుని మహిమ కలుగును. సనుగుడు అనేది నీ ఇంట్లో ఉండకూడదు. ఇశ్రాయేలు దేని తెచ్చారండి? తెలుసుగా. మరి ఎందుకు సనగటం? ఓర్చుకోలేవా? కనిపెట్టలేవా? అర్థం కాదా? ఆమేన్, హల్లెలూయా. కొంత ఓర్పుగా ఉండలేకపోతున్నామా? పరిస్థితులు గమనించలేకపోతున్నామా? ఎందుకు సనగటం? సనుగుట వల్ల నష్టం అని నీకు తెలుసు కదా. వాళ్ళు ఏం చేయలేదండి, వాళ్ళు ఏం చేయలేదు. సరిగారు దోసకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, అక్కడే బాగుండేది, అక్కడే బాగుండేది, అక్కడే బాగుండేది. కొంతమంది అండి పుట్టింటికి నుంచి అత్తింటికి వస్తారా? మా అమ్మోళ్ళ ఇంట్లోనైతేనా, మా నాన్న అయితేనా, మా అమ్మ అయితేనా, మా ఊరు అయితేనా, మా పిన్ని అయితేనా, ఏమైంది తల్లే, ఏమైంది? ఓ రెండు లక్షలు ఇచ్చి పంపిస్తావు అంతే కదా, అంతకుమించి నువ్వు ఏం చేయలేవు అని వాళ్ళు ఆస్తులు ఇస్తారు. ఏమిస్తారు? ఆస్తులు ఇస్తారు, అధికారం ఇస్తారు. ఆమె హల్లెలూయా. అక్కడికి వెళ్ళి ఏం కష్టపడకుండా ఇల్లు నాదని చెప్పగలరు. మాది మరి ఎందుకు అంత బాగుందంటే అంత బాధ? పిల్ల పుడితే అత్త అమ్మోళ్ళ ఇంట్లో అన్న ప్రశ్న, దేవుడిస్తే మందిరంలో చేయరు. అమ్మోళ్ళ ఇంటికి, అమ్మోళ్ళ ఇంట్లో, అమ్మోళ్ళ ఇంట్లో, అమ్మోళ్ళ ఇంట్లో, అమ్మోళ్ళ ఇంట్లో.
వీళ్ళు అదే చేసింది, వీళ్ళు అదే చేసింది, వీళ్ళు అదే చేసింది. పుట్టింటి ప్రేమ అంటారు కదా. దోసకాయలు ఉన్నాయి ఐగుప్తులో, అదే ఉంది, ఇది ఉంది, సనుగుడు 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 సనుగుడు. ఈ సనుగుడు బండ నుండి నీళ్ళు ఇచ్చారు, మర్చిపోయారు. పూరేళ్ళనిచ్చారు, మర్చిపోయారు. మన్నానిచ్చారు, మర్చిపోయారు. ఆహారం ఉన్న చోట ఆహారం దొరకటం కాదండి, ఆహారం లేని చోట కాలాన్ని కూడా దొరకటం. ఇద్దరు పిల్లలు వంట చేయటారు కానీ నానా ఏదైనా పడిపోతాం తెలుసా. ఆమె హల్లు ఏ ఏ ముగ్గురు అనుకుంటారు. అరే వీళ్ళు మామూలుగా ఉండరండి, ఇప్పుడు పిల్లలు మామూలుగా ఉండరు. ఇలా ఇలా వీళ్ళ మెనూస్ ఎలా ఉంటాయంటే, నీకు ఇందాకే చెప్పా, అంత దారుణంగా ఉంటాయి మెనూస్. తల ప్రాణం ఏదో అంటారు చూడు, అలా అయిపోతారు తల్లులు. మరి ఇద్దరు పిల్లలకి వంట పెడతానికి వండి నువ్వు వాళ్ళు తృప్తి పరచలేవే. ముప్పై లక్షల మంది ప్రజలు తిని, బైబిల్లో రాయబడి ఉంటుంది సలోమి, వాళ్ళు తిన్నారంట. మన్నా ఎలా ఉందంటే, ఈ పప్పు చేపలు, ఉప్పు చేపలు, చికెన్లు, బిర్యానీ ఇవి కాదండి, తింటా ఉన్నారంట, తింటా ఉన్నారంట, తింటా ఉన్నారంట. ఎంత టేస్టీగా ఉందంటే తిని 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 తినిగా పొక్కుల్లో నుంచి వచ్చిందంట. ఆ తిండేంటో నాయన, దేవుని స్తోత్రం. ఎవరికి వచ్చి ఉండదు అలా అంత ఆహారం దేవుడు పెడితే, అది ఆమె హల్లెలూయా చెప్పాలి కదా, మళ్ళీ చెప్పినట్టు అంత ఆహారం పెడితే ఆమె హల్లెలూయా. మా అమ్మ కొద్ది అంత పచ్చడి పంపించింది, వస్తా వస్తా నాలుగు అప్పడాలు వేసింది. ఆమె హల్లెలూయా. ఏమ్మా ఏలేదు, మా మా అమ్మలు పంపించిన కూర, మా అమ్మ పంపించి, మా అమ్మ ఎన్నాళ్ళు ఇది ఎన్నాళ్ళు తిన్నాం మేము, ఇది కాదు, దీనివల్ల ఏ ప్రయోజనం ఉండదు. నువ్వు ఎక్కడ అని అందుకే రూతు లాంటి సమర్పణ కావాలంటారు. ఆమె హల్లెలూయా. అత్తయ్య నీ ఊరే నా ఊరా, ఆమె అంటారు, అల్లో చెప్పరా, దేవుని నీతోనే వస్తా, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటా, అది పూరి గుడిసైనా పర్లేదు. ఆమె హల్లెలూయా. ఇప్పుడు గొడవలా అవసరమైతే అత్త రాష్ట్రంలో పడేసి ఇంట్లో ఉంటారు, కానీ అత్తలు మాత్రమే వెంబడించరు. ఆమె హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన వాటిని మనం మనం గుర్తించాలి, మనం గుర్తించాలి. ఏమైపోయారంట? సమృద్ధిస్తే ఇంకా ఎక్కడో ఏదో ఉందని చదువుతా ఉన్నా, అక్కడైతే అది బాగుంది, అక్కడైతే అది బాగుంది, అక్కడైతే అది బాగుంది. చనిపోయారు. సరిగిన వాళ్ళు అందరూ సరిగిపో చనిపోయారు. స్తుతించిన వాళ్ళు అందరూ కనానుకు చేరుకున్నారు. దేవుని బిడ్డ, ఆర్థికమా దేవుని స్తుతించు, అల్ప దేవుని స్తుతించు, బలహీనత దేవుని స్తుతించు, అనారోగ్యమా దేవుని స్తుతించు, పరిస్థితులు బాగలేదా దేవుని స్తుతించు. నీవు ఎక్కడ ఏ సమస్యలో ఉన్నా దేవుని స్తుతించు. ఆమె ఇంకా కిందకు వస్తే
తాను నిలుచుచున్నానని
ఆ దానికోసం తాను నిలుచుతున్నానని తలంచుకొని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి.
తలంచుకొని వాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను.
ఆమేన్.
హల్లెలూయా.
ఆత్మీయులు, నేను దేవుని బిడ్డను, నేను నిలబడ్డాను అని తలంచుతున్న నీవైతే, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా మరి ఎవరైనా కానీ, నేను నిలుచుతున్నానని తలస్తున్న నీవైతే పడకుండా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నీ భర్త నిన్ను కాపాడలేడు, నీ భార్య నిన్ను కాపాడలేడు, నీ తల్లిదండ్రులు నిన్ను కాపాడలేడు. వాళ్ళు ఎప్పుడు నీతో ఉండరు. కానీ నువ్వు నిలబడ్డావు. నేను నిలుస్తున్నానని తలుస్తున్న నీవైతే పడకుండా నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు అందరికీ వచ్చి తలనొప్పి నీకు వస్తుంది. సిస్టర్ గారు, నీకు స్పెషల్గా దేవుడు ఇంకో తలనొప్పిని సృష్టించాల. అందరికీ ఏ సమస్య ఉందో నీకు అదే ఉంది, అందరికీ ఏ ప్రాబ్లం ఉందో నీకు అదే ఉంది. నువ్వే ఎగస్ట్రా కాదు. కిందకు వస్తాయి.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగిన
మీరు సహింపగలిగిన వాటి వాటికంటే ఎక్కువగా ఆయన మిమ్ములను శోధింపడు.
వాటికంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింప.
ఖచ్చితంగా ఇది నిజం. ఏదన్నా మీకు శ్రమ వచ్చిందంటే అది మీరు ఓర్చుకోగలిగిందన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. చాలా మంది ఏం చేస్తారంటే, ఈ సమస్య నేను ఓర్చుకోలేకపోతున్నానని సూసైడ్ చేసుకుంటారు. నో, నిలబడి చూడండి. సమస్యలు ఎప్పుడు మనతో రాలేదండి. అవి మన ఉన్న ఉండవు. సమస్య మధ్యలోనే వస్తుంది, మధ్యలోనే వెళ్ళిపోయింది. నిన్ను సుదీర్ఘంగా దేవుడు ఉంచేవాడు. సాధారణంగా మనుషుడు ఏ బలహీనతలైతే ఉంటాయో అవే మీకున్నవి. అవి మీరు ఖచ్చితంగా జయించగలరు. మీరు జయించలేని శోధనలు మీకు రాలేదు, రావు రావు. ఒకవేళ కిందకు వస్తే అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుటకు మార్గము చూపును.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధన కూడా తప్పించుకొని మార్గము మార్గం.
చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు.
ఒకవేళ ఏదైనా శోధన నీకు వస్తే, సమస్య వస్తే, అప్పు వస్తే, రోగం వస్తే, ఆతంకం వస్తే, ఆమేన్, నిన్ను దానికి అప్పగించడు. తప్పించుకునే మార్గాన్ని కూడా యేసయ్య చూపిస్తాడు. తాను నిలుచున్నానని తలంచుచున్నవాడు పడకుండా తన ప్రవర్తన జాగ్రత్తగా ఉంచు. ప్రియ దేవుని బిడ్డలారా, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, నీకు ఏం కావాలి? ఏ ఆశీర్వాదాలు నువ్వు వెతుకుతూ ఉన్నావు? ఈ ఉదయకాలము ఆత్మ సంబంధమైన వాటి మీద నువ్వు దృష్టి పెడితే ఆత్మ సంబంధమైన దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడై ఉన్నాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృప కలిగిన వాడా, నీకు మహిమ. చాలాసార్లు శరీర సంబంధమైన వాటి కోసం ఆరాట పడతాం, శరీరాన్ని సుఖపెట్టడానికి చాలా ప్లాన్స్ చేస్తాం. ప్రభువా, ఆత్మను సుఖపెట్టడానికి, ఆత్మానుసారంగా జీవించటానికి ఏ ప్లాన్స్ మా దగ్గర ఉండవు. అది మేము ఎప్పుడు కూడా ప్రాక్టీస్ చేయం. యేసయ్యా, ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడారు. ఆత్మ సంబంధమైన విషయాలు ఉన్నవని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నీవు ఇస్తావని, ఆత్మ సంబంధమైనదే స్థిరమైనదని మాతో మీరు మాట్లాడారు. యేసయ్యా, ఈ శరీరం ఒక రోజు ఇక్కడ మేము విడిచిపెట్టి వెళ్ళాలి, కానీ ఆత్మ మాతో నిత్యము ఉంటది. అది నిత్యత్వములో పరలోకంలో ఉంటది. ఆత్మానుసారంగా జీవించే బిడ్డలుగా ఇక్కడ ఉన్న బిడ్డలందరూ జీవించే కృపను దయచేయండి. పేరు పేరున దీవించమని యేసు నామమున నడుచున్నాము తండ్రి, ఆమేన్.